Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా మేషరాశి వారికి ఈ రెండు వేల ఇరవై నాలుగు జూన్ నెలలో మొదటి వారంలో ఒకేసారి ఐదు శుభవార్తలు వినే అవకాశం అద్భుతంగా రాబోతూ ఉంది. ఈ రాశి వారికి ఈ ఐదు శుభవార్తలు అనేవి ఎంతో యోగదాయకంగా ఉండబోతూ ఉన్నాయి. వీరికి అదేవిధంగా ఒక సమస్య కూడా వెంటాడే అవకాశం కనిపిస్తూ ఉంది. కొన్ని అంశాల పట్ల ఈ రాశిలో పుట్టిన జాతకులు అత్యంత జాగ్రత్తగా ఉండాలి. ఇక ఈ రాశి జాతకులకు ఈ రెండు వేల ఇరవై నాలుగు జూన్ నెల మొదటి వారంలో ఎలాంటి ఫలితాలు వీరికి దక్కబోతూ ఉన్నాయి, అలాగే రానున్న రోజులలో ఈ రాశి వాళ్ళు ఎటువంటి జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి, ఉద్యోగం, విద్య, వ్యాపారం, ఆర్థికం, ఆరోగ్యం ఇలాంటి ముఖ్యమైనటువంటి అంశాలలో ఈ రాశి వారికి ఏ విధంగా ఉండబోతూ ఉంది, వీరు ఏ దేవుడిని పూజించాలి, అలాగే ఎటువంటి పరిహారాలను పాటించాలి, ఇక ఈ రాశివారు వినబోతున్న ఆ శుభవార్తలు ఎలాంటివి, ఎటువంటి ఆసక్తికరమైన విషయాలు కలగబోతూ ఉన్నాయనే పూర్తి వివరాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అయితే ముఖ్యంగా ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. కొత్తగా మీరు మన ఛానల్ను చూస్తే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ నుంచి మేము కోరుకునేది ఒక లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాత్రమే. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి పన్నెండు రాశులలో మొట్టమొదటి రాశి. ఈ రాశి అధిపతి అంగారకుడు. అశ్విని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృత్తిక ఒకటవ పాదంలో జన్మించిన వారందరూ కూడా మేషరాశికి చెందుతారు. ఇక ఈ రెండు వేల ఇరవై నాలుగు జూన్ మొదటి వారంలో ఈ రాశి వారికి జీవితంలో కొన్ని పెను మార్పులు అయితే చోటు చేసుకొని ఉన్నాయి. ఈ రాశి వారికి గురుగ్రహం, అదేవిధంగా అంగారగ్రహం, అదేవిధంగా శని యొక్క ప్రభావం చేత వీరికి కొన్ని మార్పులు అయితే ఈ సమయంలో చోటు చేసుకోబోతూ ఉన్నాయి. ఇక విషయానికి వస్తే ఇక ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకు, చేతి వృత్తుల వారికి, ఉద్యోగస్తులకు కుటుంబ పరంగా, ఆర్థికంగా పరంగా ఎంతో అనుకూలంగా ఉండబోతూ ఉంది. ఈ రాశి వాళ్లకు మీరు చేస్తున్నటువంటి వృత్తి ఉద్యోగంలో ఈ సమయంలో కొన్ని మార్పులు అయితే చోటు చేసుకోనున్నాయి. అంటే మీకు అదనపు బాధ్యతలు మీ యొక్క పై అధికారులు అప్పచెప్పడం కానీ, లేదా మీరు వేరే ఉద్యోగాలు కానీ మారడం, లేదంటే మీకు వచ్చేటటువంటి ఆదాయ మార్పులు రావడం కానీ ఏదో ఒక రకమైనటువంటి మార్పు అయితే మీరు చూడబోతూ ఉన్నారు. అదేవిధంగా వ్యాపారస్తులకు, అలాగే స్వయం ఉపాధి పొందుతున్న వాళ్లకు ఈ రాబోయే రోజులు ఎంతో అనుకూలంగా ఉండబోతూ ఉన్నాయి. వ్యాపారం తక్కువగా జరిగినప్పటికీ ఆదాయం మాత్రం అస్సలు తగ్గదు. దీనివలన మీకు డబ్బుకు ఎటువంటి ఇబ్బందులు అనేవి రావు.
అయితే ఈ జూన్ మాసంలో మొదటి వారంలో మీ యొక్క జీవిత భాగస్వామితో కానీ వ్యాపార భాగస్వామితో కానీ గొడవలు వచ్చే అవకాశాలైతే ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశి వారికి ఆర్థికపరమైనటువంటి విషయాలు గమనిస్తే ఆర్థికపరమైనటువంటి విషయంలో ఆకస్మిక అభివృద్ధి మీ సొంతం అవ్వనుంది. ముఖ్యంగా ఈ రాశి వారికి రాబోయే రోజులలో మంచి ఆదాయం పొందుతారని చెప్పవచ్చు. అదేవిధంగా ఆర్థిక సమస్యలతో ఇబ్బందులు పడుతున్న వారు ఎవరైనా ఈ రాశిలో ఉంటే గనుక వారికి ఆర్థికపరమైన ఇబ్బందులు తొలగిపోయే అవకాశం కనిపిస్తూ ఉంది. ఇక రానున్న జూన్ మాసం మొదటి వారంలో మీకు ఇక గత కొంతకాలంగా మీరు ఎదురు చూస్తున్నటువంటి కొన్ని రకాల శుభవార్తలు అయితే ఈ జూన్ మొదటి వారంలో మీరు వినబోతూ ఉన్నారు. అందులో మొట్టమొదటిది ఆర్థికపరమైనటువంటి లాభం. చేతి వృత్తుల వారికి కానీ, ఉద్యోగస్తులకు కానీ, వ్యాపారులకు కానీ మీరు చేస్తున్నటువంటి ఆర్థిక ప్రయో ఆర్థికపరమైన ప్రయోజనాలు కలగబోతూ ఉన్నాయి. ఉద్యోగస్తులకు జీతాలు పెరగడం కానీ, వృత్తి వ్యాపారులకు లాభాలు రావడం కానీ, గతంలో పెట్టిన పెట్టుబడుల ద్వారా కానీ మీకు అత్యంత లాభాలు వచ్చే కాలం రాబోతూ ఉంది. ఆర్థిక స్థితి మరింత వృద్ధి చెందుతుంది. ఇక రెండవది వివాహ యోగం. ఈ రాశి జాతకులకు ఎంతో కాలంగా పెళ్లి కోసం ఎదురు చూస్తున్న వారికి మంచి సంబంధం కుదిరి వివాహం జరిగే సూచనలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఇక మూడవది సంతానానికి సంబంధించిన మార్పు. సంతానం కోసం ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ఈ రాశి వారికి గతంలో ఎన్నో పరిహారాలు చేసి విసిగిపోయిన వారికి కూడా సంతానయోగం కలిగేటటువంటి ఒక శుభవార్త వింటారు. ఇక నాలుగవది ఇంట్లో శుభ కార్యక్రమాలకు సంబంధించి, అది పెండ్లికి సంబంధించి కానీ లేదా శ్రీమంతానికి సంబంధించి కానీ, పుట్టినరోజుకే కానీ లేదా దేవుడికి సంబంధించిన పూజకు సంబంధించిన ఏదో ఒకటి కానీ ఒక శుభవార్త, ఒక శుభకార్యం అయితే మీరు చేస్తారు లేదా మీ బంధువుల నుండి మీరు వింటారు. ఇక ఐదవది ఈ రాశిలో జన్మించిన వారు ఎవరికైనా ఆస్తికి సంబంధించి కోర్టులో ఏమైనా కేసులు పెండింగ్లో ఉంటే అవి ఈ సమయంలో మీకు అనుకూలమైన తీర్పు, శుభవార్తను వినే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇక ఈ రాశి వారికి ఒక సమస్య ఉందని చెప్పాం కదా, ఆ సమస్య ఏంటంటే ఎవరితో అయినా మీరు మాట్లాడేటప్పుడు మాటల యొక్క పొదుపు ఎంతో అవసరమని గుర్తుపెట్టుకోండి. వీలైన చోటనే మీరు మాట్లాడండి. అలాగే మీ యొక్క మాటలకు విలువ ఉన్న చోటే మాట్లాడండి. అలాగే ఉచిత సలహాలు ఎవరికి ఇవ్వకండి. అలాగే మీ పై స్థాయి అధికారులతో జాగ్రత్తగా వ్యవహరించండి. ఈ విషయంలో మీరు గనక జాగ్రత్తలు వహించకపోతే సమస్యలను కొని తెచ్చుకున్న వారు అవుతారు. ఇక ఈ రాశి జాతకులకు పూర్తి స్థాయి విశేషమైన ఫలితాలు మీ సొంతం చేసుకోవాలి అంటే కొన్ని పరిహారాలు పాటించాలి. శనివారం రోజున శనిదేవుడిని పూజించండి. అలాగే వీలైతే నీలం రంగు దుస్తులను ధరించండి. అలాగే గోధుమలు కానీ బెల్లాన్ని కానీ దానంగా ఇవ్వండి. ఇలా చేయడం వలన మీకు ఎంతో మేలు కలుగుతుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.